ఓం జయ విఘ్నేశ్వర నమః. మా తల్లిదండ్రుల పాదపద్మలు నమస్కరించుకుంటూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సింహరాశి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ సింహరాశి వాళ్ళకి గురువు మే 15వ తారీఖు నుంచి ఏకాదశ స్థానంలో ఉంటూ లోహమూర్తిగా ఉన్నారు. శని అష్టమ స్థానంలో ఉంటూ లోహమూర్తిగా ఉన్నారు. రాహుకేతువులు సప్తమం జన్మంలో ఉంటూ సువర్ణమూర్తులుగా ఉన్నారు. గురువు ఇక్కడ ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ధన ఆదాయం ప్రతి అంటే అన్ని మూలల నుంచి ధనం వీళ్ళకి వస్తూ ఉంటుంది, కానీ ధనం నిలబడదు. వీళ్ళ స్థిరాస్తి కొనుగోలు, స్థలాలు కొనుగోలు చేయటం వల్ల మాత్రమే ధనం ఉంటుంది తప్పితే మామూలుగా అయితే కనుక లిక్విడ్ క్యాష్ తక్కువగా ఉంటుంది. లిక్విడ్ క్యాష్ వచ్చినప్పటికీ కూడా నిలబడదు. ఇది సూచన ఒక రకంగా. డబ్బులు వచ్చిన వెంటనే కనుక మీరు కొంచెం ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేస్తే బాగుంటుంది. శని అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే పని ఒత్తిడి, చికాకు ఇలా ఎక్కువగా ఉంటుంది. బట్ అప్పులు ఏదైనా ఉండగలిగితే తీర్చగలుగుతారు. కోర్టు వ్యవహారాల్లో మాత్రం విజయం సాధిస్తారు. రాహుకేతు విషయానికి వస్తే కనుక రాహు సప్తమంలో ఉండడం వల్ల ఏంటంటే మ్యారిటల్ లైఫ్లో మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా ఉంటుంటాయి. కేతు జన్మంలో ఉన్నారు, అందువల్ల సరైన నిర్ణయాలు తీసుకునే అవగాహన కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది నిర్ణయ లోపం మాత్రం ఉంటుంది. వీళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువగా హనుమాన్ చాలీసా చదవటం, శనివార నియమాలు పాటిస్తే కనుక అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇంకా క్లియర్గా కనుక్కోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రోల్ చేయండి. నమస్కారం.